క్యూనెట్ సంస్థ ఒక మహమ్మారిలాంటిదని మాయమాటలు చెప్పి మోసం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిద్దిపేట సిపి విజయ్ కుమార్ తెలిపారు. సిద్దిపేట సిపి కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలు విజయ్ కుమార్ వెల్లడించారు. గ్రామాల్లో ఎవరైనా ఎక్కడైనా క్యూనెట్ సంస్థలు సమావేశం పెడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్టు తెలిపారు. గౌరవంలో తొమ్మిదిన మనీ సర్క్యులేషన్ కింద కేసు నమోదు చేశామని, వేలూరుకు చెందిన వ్యక్తి ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకున్నారన్నారు. క్యూనెట్ అనే కంపెనీలో చేర్పించి నాలుగు లక్షల రూపాయలకి ఇన్వెస్ట్ చేపించారని, లక్షల్లో నేను డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకుంటున్నానని హరికృష్ణ అనే వ్యక్తి లెటర్ రాసి సూసైడ్ చేసుకున్నారని సిపి వెల్లడించారు. ఆన్లైన్లో ఎనిమిది లక్షల రూపాయలు పోగొట్టుకున్నారని మణికంఠరెడ్డి IT హరికృష్ణను పిరమిడ్ స్కీమ్ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని మాయమాటలు చెప్పి మోసం చేశారన్నారు. మీరు మళ్లీ వేరే వ్యక్తులను చేర్పించాలని చెప్పారని పేర్కొన్నారు. అలేఖ్య, మణికంఠరెడ్డి ఇద్దరిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. క్యూనెట్ సంస్థ మనీ సర్క్యులేషన్ విదేశాల్లో ఉంది ఆడిపిస్తున్నామని, డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మనీ సర్క్యులేషన్ బ్యాన్ చేశారని, ఇలాంటి స్కీమ్లను ప్రజలు నమ్మొద్దని సూచించారు. దేశంలో చాలా మంది బాధితులు ఉన్నారని, సోషల్ మీడియాలో క్యూనెట్ పై ప్రచారం చేస్తే చర్యలు తప్పవని, క్యూనెట్ లో ఉన్న వారందరిపై చర్యలు తీసుకుంటామని సిపి విజయ్ కుమార్ స్పష్టం చేశారు.
ఆమె రిలేటివ్ అయిన ఈ ఇంకొక అక్యూజ్ నెంబర్ టూ ఆయనని మభ్యపెట్టి ఆయన చేర్పించి, తర్వాత ఇద్దరు కలిసి ఈ చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న ఈ హరికృష్ణని చేర్పించారు. వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు, ఇది క్యూనెట్ అని, ఇది మోసం అని, దీంట్లో ఒకసారి చేరుకుంటే ఇంకా మళ్ళీ కింది వాళ్ళని మళ్ళీ చేర్పిస్తేనే డబ్బులు వస్తాయని తెలుసు. ఇవన్నీ విషయాలు వాళ్ళకి చెప్పకుండా ఇది ఒక మనీ సర్క్యులేషన్ స్కీము, ఇది చట్ట వ్యతిరేకము అనే అంశాలన్నీ దాచిపెట్టి ఆయన్ని చేర్పించి ఓన్లీ డబ్బులు సంపాదించే ఒకే ఉద్దేశంతో ఆయన్ని చేర్పించి ఆయన చావుకు వీళ్ళు కారకులైనారు. వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఒక నెట్వర్క్లో ఉన్న ప్రతి ఒక్కరి పైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవడము జరుగుతుంది. దేశమంతటా చాలామంది దీంట్లో డబ్బులు పెట్టి మోసపోయి ముంబై లాంటి మహానగరాల్లో వాళ్ళు అసోసియేషన్స్ కూడా ఏర్పాటు చేసుకొని, బాధితుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకొని చాలా ఏండ్ల నుంచి దీని మీద కొట్లాడుతున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో మీడియాలో అప్పుడప్పుడు ప్రచారం అవుతూ ఉంటాయి. కానీ వీళ్ళందరూ పెద్ద లాబీగా ఏర్పాటయ్యి మనీ సర్క్యులేషన్ స్కీమ్ వాళ్ళందరూ డైరెక్ట్ సెల్లింగ్ అనే ముసుగులో ప్రజలను మభ్యపెట్టి దీంట్లో చేర్పించి ఈజీగా డబ్బులు వస్తాయి కాబట్టి వందల వేల కోట్లలో వాళ్ళు సంపాదించి అందరినీ మభ్యపెట్టి సోషల్ మీడియాలో ఎవరైనా క్యూనెట్ గురించి ఇంకోటి మాట్లాడితే వీళ్ళందరూ ఒక సైన్యంలాగా తయారయ్యి క్యూనెట్ మంచిది, క్యూనెట్ అది ఇది, వీళ్ళు ఏదేదో చెప్తున్నారని మోసపు మాటలు, ఫేక్ కామెంట్లను పెట్టి జనాలను మభ్యపెడుతున్నారు. అటువంటి క్యూనెట్లను, క్యూనెట్ మనీ సర్క్యులేషన్ స్కీమ్ని సోషల్ మీడియాలో ఇట్లా ఇట్లా పోలీసులను తిట్టుకుంటూ, తర్వాత క్యూనెట్ గురించి వాస్తవాలను వాస్తవాలను మాట్లాడే వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ రాసుకుంటూ ప్రజలను మభ్యపెట్టేటువంటి సోషల్ మీడియా హైర్డ్ గూండాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరూ గమనించాలి, క్యూనెట్ అనేది ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్, దాన్ని ఎవరు నమ్మొద్దు. క్యూనెట్ అనేది ఇంతకుముందు రెండు వేల ఆరు ఏడు తొమ్మిది సమయంలో క్వెస్ట్ నెట్ అని, గోల్డ్ క్వెస్ట్ అని, గోల్డ్ నెట్ అని రకరకాల పేరుతో అది వచ్చి వేరే వేరే ప్రోడక్ట్లను, అప్పుడు ఏదో మ్యాజిక్ గోల్డ్ రింగ్ ఇస్తామని, తర్వాత ఇంకోటి ఏదో మ్యాజిక్ ప్లేట్ ఇస్తామని రకరకాల ప్రోడక్ట్లని చూపించుకుంటూ ఈ ప్రోడక్ట్లు మారుతుంటాయి ప్రజల్ని మభ్యపెట్టడానికి. ప్రజలు ఒకసారి అరే ఇటువంటివి నమ్మొద్దు అంటే ఆ ప్రోడక్ట్ తీసేసి ఏదో హాలిడే ప్యాకేజ్ అని పెడతారు. హాలిడే ప్యాకేజ్ అని నలభై ఏండ్ల వరకు మీరు ప్రతి సంవత్సరము పోవచ్చు అని అటువంటి చూసి ఎవరు పోరు, ఎవరు చేరుకోరు. చేరుకునేదే డబ్బులకు, డబ్బుల ఆశ చూపించి చేర్పించి తర్వాత మనీ సర్క్యులేషన్ స్కీమ్ అని తెలియజేస్తారు. కాబట్టి ఇది ఒక మహా మోసం, ఇది ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు. నమ్మి ఎవరైనా ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు, మోసపూరిత మాటలను చెప్తున్నారు, సోషల్ మీడియాలో దీన్ని ప్రమోట్ చేస్తున్నారంటే దయచేసి ప్రజలందరూ ఎక్కడికక్కడ పోలీసు దృష్టికి తీసుకురావాలి. వాళ్ళ మీద పోలీసు కఠినమైన చర్యలు తీసుకొని ఇటువంటి మహా మోసపూరితమైన